అందరికీ నమస్కారం. నా పేరు ఆర్యవిష్ణు వెంకటరమణ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలయా విశ్వదాభిరామ వినురవేమ. ఎందుకంటే ఆత్మశుద్ధి లేకుండా ఎన్ని ఆచారాలు చేసినా కూడా పనిచేయదు. అలాగే బాండశుద్ధి లేని పాకమేల, బాండశుద్ధి, మనం ఏదైనా వంట చేసామంటే ఆ పాత్ర శుభ్రంగా ఉండాలి. బాండశుద్ధి అంటే నేను పాత్రల గురించి చెప్పబోతున్నాను. మనం వండుకునే పాత్రలు ఏ రకంగా ఉండాలి, ఎటువంటి పాత్రలో ఆహారం వండుకుంటే మన ఆరోగ్యం మీద ప్రభావం చూపెడుతుంది, దాని గురించి మేము చెప్పబోతున్నాను. పూర్వం రోజుల్లో మనం ఎక్కువగా మట్టి పాత్రలు, కంచు, రాగి, ఇత్తడి వాడుకునేవాళ్ళం. నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు పూర్వం వాళ్ళు, దృఢంగా ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాడే పాత్రలు అటువంటివి. ఆ పాత్రలో వండుకున్న పోషక విలువలన్నీ వాళ్ళ ఒంట్లో వంట పట్టాయి. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే యుద్ధంలో ఖైదీల్ని, భారతీయుల్ని ఖైదీలుగా పెట్టి వాళ్ళని వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు పోషించవలసి వస్తుందని వీరి ఆరోగ్యం మీద ప్రభావం చూపే పాత్రలు తయారు చేసి వాళ్ళని తయారు చేసి వా దాంట్లో వండే ఆహారం పెట్టేవాళ్ళు అనమాట. అదే అల్యూమినియం సేవండి, అది తయారు చేసి దాంట్లో పెడితే ఆ సేవండిలో ఉన్న స్లో పాయిజన్ మన ఆరోగ్యం మీద, కాలేయం, మెదడు, గుండె వీటి వీటి మీద ప్రభావం చూపించి నాడీ వ్యవస్థ అంతా తర్జన భర్జన అయిపోయి వాళ్ళు తొందరగా అరవై సంవత్సరాలకే చిక్కు శరీరం అయిపోయేవారు అనమాట. నీరసం క్రమం క్రమంగా గుండె, కిడ్నీలు, షుగరు, రకరకాల వ్యాధులు వచ్చి శరీరం అయిపోయి జైల్లో మగ్గిపోయేవారు. ఆ విధంగా కనిపెట్టిన సేవండిని ఈ రోజుకి మనం వాడుకుంటున్నాం. కుక్కర్ల రూపంలో దాకలు, గిన్నెలు, కంచాలు అన్నీ అయ్యే వాడుకుంటున్నాం. మనం అదే రిపీట్ అవుతున్నాం. మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. అరవై సంవత్సరాలకే మనకి ఆయుష్ తీరిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని మట్టి పాత్రలు వాడండి. కుమ్మరివాడు మన కులదైవం. పూరి జగన్నాథుడు రోజు కుండల్లోనే వండుతారు. ఎందుకు? పూరి జగన్నాథుడు డబ్బు తక్కువ, ఏం తక్కువ, బంగారం దాంట్లో కూడా తినగలడు. కానీ మట్టి కుండల్లోనే, మట్టి పాత్రలోనే వంటలు చేసుకుని ఆ పూరి జగన్నాథుడికి యంత్రం అంటూ ఉపయోగించకుండా మట్టి పాత్రలో చేసి రోజు ఏ రోజు ఆ రోజు తయారు చేసి వస్తాయి. ఒక చిన్న కుండ, పెద్ద కుండ అలా రకరకాలుగా వస్తాయి. అన్నిట్లో వంటలు చేసి వచ్చిన వాళ్ళకు కూడా అయ్యే పెడతారు. మరియు తిరుపతి వెంకటేశ్వర స్వామికి అండీలు, రా ఇత్తడి అండీలు, ఇత్తడి కుండలు, ఇత్తడి అండీల్లో వండి పెడతారు వాళ్ళకి లేకనా. అవన్నీ ఎందుకంటే ఎందుకు కనిపెట్టారంటే ఆరోగ్యం గురించి.
మట్టి పాత్రలో వండిన ఆహార పదార్థాలు మనకు దాంట్లో ఉన్న పోషక విలువలు హండ్రెడ్ పర్సెంట్కి వస్తాయి, మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మట్టి పాత్రలో మించింది లేదు. కంచు అంటారా, కంచు కంచు అనే లోహం ఉంది కదా, ఆ కంచు లోహం నైంటీ ఎయిట్ పర్సెంట్ పోషక విలువలు ఉంటాయి. అదే ఇత్తడి గిన్నెల్లో వాడుకున్నాం అనుకో నైంటీ సిక్స్ పర్సెంట్ పోషక విలువ ఉంటాయి. అందుకనే మనం వాడేటప్పుడు ఎప్పుడు ఈ మట్టి పాత్రలు వాడండి. మంచినీళ్ళు తాగినా గ్లాసులు తాగినా, పూర్వం గ్లాసులు ఇత్తడి కంచు అయ్యే వాడుకునేవారు. ఇప్పుడు ఆ పూర్వం అయ్యే మళ్ళీ మొదలు పెట్టమని ఈ సేవండన్న దాన్ని వదిలేసి మనం అనారోగ్యం పాలు కాకుండా మట్టి పాత్రలు వాడుకుని, మట్టి పాత్రలో వండిన ఆహారం రుచికరంగా ఉంటుంది, ఎక్కువ నూనె కూడా పీల్చదు, ఆరోగ్యంగా ఉంటుంది. దాంట్లో వేడెక్కడం కొంచెం లేటు కానీ వేడయిందంటే చక్కగా మగ్గిపోతుంది. ఏ కూర వేసుకున్నా అలా ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది, తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి మీరు మంచి పాత్ర పాత్రని మంచిగా ఉపయోగించుకోమని బాండశుద్ధి లేని పాకమేళ అని చెప్పడం జరిగింది. మనం అందరం కూడా ఆరోగ్యం గురించి పాత్రలు వాడుకోవడం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని సక్రమంగా చూసుకోవాలి. కిడ్నీలు, లివరు, కాలేయం, గుండెలు అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలంటే మన పాత్ర విషయంలో చాలా శ్రద్ధ వహించాలని నేను మీకు అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను. చాలా అందరూ ఉపయోగించగలరు. ఈ మాటలు విన్నందుకు చాలా సంతోషం. Thanks. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.